Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక three bhk flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి అయ్యప్ప నగర్. ఇప్పుడు మనం చూస్తుంది అయ్యప్ప నగర్ ఆర్చి సెంటర్ అండి. ఈ ఆర్చి సెంటర్ నుంచి మనకి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అండి ఎగ్జాక్ట్గా. మనకి ఈ ఆర్చి సెంటర్లో దొరకందంటూ ఏమీ ఉండదండి. హాస్పిటల్స్ కానీ, ఏటీఎమ్స్ కానీ, అలాగే బ్యాంకులు కానీ, ప్రతిదీ అంటే మన నిత్యావసరాలు కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. ఇది మనకి ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందల యాభై దాకా వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి పదకొండు వందల ముప్పై నాలుగు అండి. మనకి హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. మీరు ఒకసారి హాల్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది. ఇది ట్వెల్వ్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. కానీ ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా చాలా నీట్గా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. అలాగే మనకి లొకేషన్ వచ్చేసి మంచి లొకేషన్ అండి, అయ్యప్ప నగర్. అంటే ఇది విజయవాడ కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. ఇక్కడ మనకి మున్సిపాలిటీ వాటర్ కానీ కరెంటు కానీ అన్నీ కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. అలాగే బందరుడుకు వచ్చేసి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చండి. మనకి ఆర్చి సెంటర్ అయితే మాత్రం టూ హండ్రెడ్ మీటర్స్ అండి డిస్టెన్స్. అలాగే మనకి ఈ హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఈ ప్లాట్ కాడ నుంచి మనకి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అలాగే షాపింగ్స్ కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. ప్లాట్ కూడా మూడు బెడ్రూమ్లు కూడా మూడు అటాచ్డ్ బాత్రూమ్లు అండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఇచ్చారు. మీరు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనకి ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో మనకి బాల్కనీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఫ్లాట్కి కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, అలాగే ప్లాన్ ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. మంచి ప్రైమ్ ఏరియా అనమాట.
దీని కాస్ట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. అలాగే మనకి ఇక్కడ ఈ ఫ్లాట్కి వచ్చేసి ల్యాండ్ షేర్ వచ్చేసి నలభై ఏడు గజాలండి. ఇక్కడ గజం అరవై వేలు నుంచి డెబ్బై వేలు ఉందండి. నలభై ఏడు గజాల ల్యాండ్ అంటే మనకి దగ్గర దగ్గరగా థర్టీ ల్యాక్ వరకు ఓన్లీ ల్యాండ్ కాస్టే ఉంటుందండి. దీని కాస్ట్ యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇంకా ఫైనల్ అయితే కాదు, మనం మాట్లాడుకోవచ్చండి రేటు. అలాగే మనకి పన్నెండేళ్ళు అయినా కూడా చాలా మెయింటెనెన్స్ అయితే చాలా నీట్గా ఉందండి. మనం ఇక్కడ ప్రజెంట్ రెంట్ అయితే మాత్రం పన్నెండు నుంచి పదిహేను వేలు అయితే ఉంటుందండి త్రిబుల్ బెడ్రూము. ఒకవేళ రెంట్ల పర్పస్ ఇవ్వాలనుకున్న మినిమం పదిహేను వేలు అయితే వస్తుంది. ఇక్కడ ఎందుకని అంత డిమాండ్ అంటే ఇక్కడ ప్రతిదీ కూడా మనకి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అలాగే మనకి షాపింగ్ మాల్స్ కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. ఇది కొద్దిగా డిమాండ్ ఉన్న ఏరియా అనమాట అయ్యప్ప నగరం. అలాగే మనకి కిచెన్ కూడా చాలా స్పేస్గా ఉందండి. మీకు మరొకసారి దీని డీటెయిల్స్ చెప్తానండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందల యాభై వరకు వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పదకొండు వందల ముప్పై నాలుగు, కామన్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి పదమూడు వందల యాభై దాకా వస్తుందండి. అలాగే మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి నలభై ఏడు గజాలు అయితే ల్యాండ్ షేర్ ఇస్తున్నారండి. ఇక్కడ గజం అరవై నుంచి డెబ్బై వేలు అండి. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇది ఓల్డ్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. దీని కాస్ట్ యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. అది ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే మనకి ఇది ఆర్టీ సెంటర్ నుంచి కూడా టూ హండ్రెడ్ మీటర్స్ అండి. ఈ సెంటర్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ అనమాట. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.